శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. చాలామందికి బల్లిని చూస్తే భయం వేస్తూ ఉంటుంది. ఇంట్లో బల్లులు తిరుగుతున్నాయంటే మనం చీపురు పట్టి కొట్టేస్తూ ఉంటాము. నిజానికి ఇది శుభమా అశుభమా? బల్లులు ఇంట్లో తిరిగితే మనకు నష్టమా లాభమా అనేటటువంటి తెలుసుకుంటే మనకు అన్ని విషయాలు అర్థమైపోతాయి. సనాతన సాంప్రదాయంలో కొన్ని కొన్ని జీవరాశులకి కొన్ని అపూర్వమైనటువంటి శక్తులు ఉంటూ ఉంటాయి. అందులో బల్లి అనేటటువంటిది ఒకటి. అయితే ఇక్కడ బల్లి శాస్త్రమునందు చెప్పబడింది ఏంటి అంటే కనుక, బల్లి మన మీద శరీరం మీద ఏ భాగంలో పడితే ఎలాంటి ఇబ్బందులు కలుగుతాయి, శుభాలు లాభాలు ఏ రకంగా ఉంటాయి అనేటటువంటిది మన శాస్త్రంలో తెలియజేయడం జరిగింది. అయితే తరచుగా ప్రతి బల్లీలు లేనటువంటి ఇల్లు ఏది కూడా ఉండదు. తరచుగా ఇంట్లో మనకు కనిపించేటటువంటివి ఏంటంటే బల్లులు, బొద్దింకలు, చీమలు, ఇవన్నీ కూడా ప్రతి ఇంట్లో సర్వసాధారణంగా కనిపించేటటువంటి జీవరాశులు. కనుక ఇక్కడ బల్లులు అనేటటువంటివి ఏవైతే ఉన్నాయో అవి ఇంట్లో ఉంటే శుభమా అశుభమా అంటే తప్పకుండా శుభమే అని చెప్పాలి. ఎందుకంటే బల్లులు అనేటటువంటివి లక్ష్మీదేవికి సూచికగా చెప్పడం జరిగింది. ఇక్కడ బల్లులు ఇంట్లో తిరగడం ద్వారా ఇంట్లో శుభమే అని చెప్తాము తప్ప అశుభము అని చెప్పము. కాకపోతే అవి బల్లులు అనేటటువంటి విష పదార్థాలు, విషపూరితమైనటువంటి పురుగులను తిని తన శరీర భాగమంతా విష పదార్థంగా మారిపోతుంది అనే ఒక కారణం చేత బలిని చెడుగా అని అనకూడదు. ఎందుకంటే అలా అనుకుంటే సర్పాలు కూడా విషపూరితమైనటువంటి, మనం పూజ చేస్తున్నాం కదా, అలాగే ఇక్కడ కూడా బల్లులు అనేటువంటి లక్ష్మీప్రదమైనటువంటివే తప్ప ఇక్కడ బల్లులేవో చెడు చేస్తాయి అనేటటువంటి సూచితమైనటువంటి విషయం కాదు. కాకపోతే అది ఆహార పదార్థాల్లో పడినప్పుడు కానీ, లేదా మనం తినే పదార్థాల్లో ఏదైనా బల్లి పడ్డప్పుడు కానివ్వండి, అది పాడి పరేయాలి అని చెప్పేసి శాస్త్రం తెలియజేసింది తప్ప బల్లులను చంపడం కానీ, అలాగే బల్లులను త ఇంట్లో నుంచి తరిమేయడం కానీ అలా చేసామనుకోండి అది మహాపాపం అవుతుంది. అంటే లక్ష్మీదేవి ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది అని మన సనాతన సాంప్రదాయం. కొన్ని కొన్ని ప్రాంతాలలో గృహప్రవేశం చేసేటప్పుడు కూడా శుభానికి సూచకగా బల్లులను కూడా, అంటే బల్లిల యొక్క ప్రతిమలను ఏవైతే విగ్రహాలను అవి కూడా తీసుకుని వెళతారని చెప్పేసి కూడా కొన్ని కొన్ని శాస్త్రాలలో చెప్పడం జరిగింది. అలాగే ఈ బల్లులు అనేటటువంటివి కూడా ఇంట్లో ఉండడం ద్వారా శుభమే తప్ప అశుభమైతే కాదు. ఎందుకంటే మన ఇంట్లో ఉన్నటువంటి చిన్న చిన్న క్రిములను, అలాగే గోడల మీద పాకేటటువంటి చిన్న చిన్న ఏవైతే క్రిములు ఉన్నాయో లేదా ఏదైనా పురుగులు ఉన్నాయో వాటన్నిటినీ కూడా తినేసి తన యొక్క ఆకలిని తీర్చుకునేటటువంటి సాధారణమైనటువంటి బల్లులు. అయితే ఇవి ఇక్కడ ఇంట్లో ఉండడం ద్వారా లక్ష్మీ సూచితమైనటువంటి అంశాలే ఉన్నాయి తప్ప అశుభం అనేటటువంటిది ఎక్కడా కూడా చెప్పలేదు. అలాగే ఈ బల్లులు అనేటటువంటివి ఎప్పుడైనా లక్ష్మీ సంకేతం ఎలా ఉంటుందంటే ఇంట్లో బల్లులు తిరగడం ద్వారా, నల్ల చీమలు తిరగడం ద్వారా, అలాగే బొద్దింకలు అనేటటువంటి ఎక్కువగా తిరగడం ద్వారా లక్ష్మీ సూచితమైనటువంటి విషయాలు జరిగేటటువంటి అవకాశాలు మన జీవితంలో జరిగేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని భావన చేసుకోవాలి. అంతే తప్ప అవేమో చెడు చేసేటటువంటివి అనేటటువంటి ఏది కాదు. అందుకే శాస్త్రంలో బల్లిని చంపితే కంచికి వెళ్ళి వెండి బల్లిని బంగారు బల్లిని ముట్టుకోవాలి అని చెప్తూ ఉంటారు. అంటే బల్లులను చంపినా కూడా అది దోషమే అని మన సనాతన ధర్మం తెలియజేసింది. కనుక ఇక్కడ ఇంట్లో బల్లులు అనేటటువంటి ఉండడము శుభసూచకమే. అలాగే మూడు బల్లులు ఉంటే ఆ ఇంట్లో ఏదో ఒక రకమైనటువంటి అదృష్టయోగం కలుగుతుంది అని చెప్పి సనాతన ధర్మం కూడా తెలియజేసింది. అంటే ఒకటికి మించి ఎక్కువ బల్లులు ఉంటే ఆ ఇంట్లో శుభసూచకమే అని చెప్పడం జరిగింది. కనుక ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే మీ ఇంట్లో బల్లులు ఉంటే చీపిరితో కొట్టడం కానీ లేదు అది బయటకు వెళ్ళిపోయేలా చేయడం కానీ అలాంటివి ఎప్పటికీ కూడా చేసుకోకండి. అలాగే బల్లులు ఎక్కువగా ఎక్కడైతే తిరుగుతున్నారో అక్కడ ఆహార పదార్థాలు అనేటటువంటి అసలు పెట్టకండి. అలా పెడితే గనక అక్కడ బల్లికి ఆ బల్లులు మనకు తెలియకుండా పడినా కానీ లేదా ఆహార పదార్థాలు దాని మీదకి వెళ్ళినప్పుడు ఆ పదార్థాలు తిన్నా కానీ మనకు ఇన్ఫెక్షన్ అనేటటువంటిది రావడం జరుగుతుంది, కొద్దిగా ఇబ్బంది కలిగేటటువంటి అవకాశం ఉంటుంది. అందుకే బల్లులు తిరిగేటటువంటి ప్రదేశంలో మనం తినే పదార్థాలు అసలు పెట్టకండి. అలాగే ఇక్కడ ముఖ్యంగా లక్ష్మీ సూచితం అని ఎందుకు చెప్పాము అంటే గనక మనకు పూర్వకాలంలో శుభ అశుభాలను తెలియజేసేటటువంటివి పశుపక్షాదులు, జంతుచరాలు, అలాగే జీవచరాలు ఇవన్నీ కూడా శుభ అశుభాలను తెలియజేసేటటువంటి. ఇప్పుడు కాకి అరిస్తే ఎవరో చుట్టాలు వస్తారని చెప్పేసి, అలాగే బల్లి అరిస్తే కూడా మనకి ఇంట్లో శుభ సంకేతాలని చెప్పేసి మనం చాలా మట్టుకు నమ్మేటటువంటి వాళ్ళు అప్పట్లో. అప్పు ఇప్పుడంటే ఇన్స్టాగ్రామ్లు, ఫోటోలు, ట్విట్టర్లు అన్నీ కూడా వచ్చేసాయి. కానీ అప్పట్లో శుభాన్ని అశుభాన్ని ఎలా తెలియజేసేటటువంటి వారంటే ఇలా పశుపక్షాదుల జాతులలో కానీ ఇలా క్రిమికీటకాల జాతులలో కానీ ఇలాంటివి అరిచినప్పుడు మనకు శుభాశుభ ఫలితాలు అనేటువంటి తెలియజేసేటటువంటి వారు. అలాగే ఇప్పుడు కూడా ఈ బల్లి శాస్త్రంలో కూడా కొన్ని రకాల అంటే శరీరం మీద పడితే స్నానం చేయాలి, భగవతారాధన చేసుకుని దీపం పెట్టి నమస్కారం చేయాలి అని చెప్పారు తప్ప ఇక్కడ శాంత్యాది కర్మలు ఎప్పుడూ కూడా చెప్పలేదు. కనుక ఈ బల్లులు ఇంట్లో తిరగడం అనేటటువంటిది శుభ సూచికమే, అదృష్ట యోగమే తప్ప ఇక్కడ మనకు నష్టం జరిగేటటువంటిది కానీ కష్టం కలిగించేటటువంటిది కానీ ఏమీ కూడా ఉండదు. కనుక ఎవరూ కూడా ఈ పొరపాట్లు చేయకండి. బల్లులు వచ్చాయని చెప్పేసి కొట్టడం కానీ లేదా దాన్ని చంపడం కానీ లేదా దూరం పోయే అది మీ ఆహార పదార్థాల మీద కనుక తిరిగినట్టయితే కొంచెం పక్కన జరిపేసే ప్రయత్నమే చేయండి తప్ప బయటకు వెళ్ళగొట్టే ప్రయత్నం చేయకండి. ఎందుకంటే బల్లులు ఉన్నటువంటి ఇంట్లో లక్ష్మీదేవి కూడా ఉంటుంది అని చెప్పేసి మనకు సనాతన ధర్మం తెలియజేసింది. కాబట్టి ఇక్కడ ప్రధానంగా ఈ అంశాన్ని గుర్తుపెట్టుకుంటే మనకు అన్ని విషయాలు అర్థమైపోతాయి. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.